యలమంచిలి మండల పరిషత్ కార్యాలయంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథక సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యలమంచిలి శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో గత ప్రభుత్వంలో చాలా తప్పులు జరిగాయని, ఆ తప్పులన్నీ సరిదిద్ది నూతన వరవడికి శ్రీకారం చుట్టాలన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలిసి చేపడుతున్న పారదర్శకమైన పాలనకు నిలువట అద్దంలా ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. కూటమి ప్రభుత్వం అందిస్తున్న పథకాలను లబ్ధిదారులకు చేరే విధంగా ఎటువంటి అవకతవకలు పాల్పడకుండా అందించాలన్నారు.
పథకం కింద ఏదైతే జరిగిన మరి గత 5 సంవత్సరాల్లో కానీ జరిగినవన్నీ కూడా మరి ఈరోజు ఈ మండల స్థాయిలోని పబ్లిక్ హీరింగ్ లాగా ఇక్కడ జరుగుతూ ఉంది. అయితే వాస్తవానికి గత 5 సంవత్సరాలు కూడా ఎవరిని పట్టించుకోకుండా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మరి ప్రతి స్కీమ్లో కూడా ఇష్టానుసారంగా చేసుకునే పరిస్థితి వచ్చింది. వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ అధికారం తీసుకున్న తర్వాత అన్నీ కూడా అవకతవకలే జరిగినాయి. వీటి మీద పూర్తిగా ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది. విచారణ జరిగిన వెంటనే అందులోని తప్పులు 100% ఎవరెవరు చేశారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటాం. అన్నీ కూడా మళ్ళీ ఏదైతే ఒక మంచి ఉద్దేశంతో మరి కేంద్రం జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి దాన్ని నడుపుతున్నప్పుడు మరి గ్రామ స్థాయి, వార్డు స్థాయి వరకు కూడా ప్రతి వ్యక్తికి కూడా అందేటట్టు చేయడమే కూటమి ప్రభుత్వం ఒక లక్ష్యం. దాని మీద ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా మళ్ళీ రివ్యూ చేసుకొని, ఎంక్వైరీ చేసుకొని, ఎవరి మీద ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరి మీద చర్య తీసుకొని వాటిని మళ్ళా మంచిగా రన్ చేసే పరిస్థితుల్లో ఈరోజు ఇక్కడ ఈ యలమంచిలిలో చేయటం అనేది మరి మాకు అందరికీ కూడా హర్షదాయకం.
సార్, రికవరీ చేస్తామంటున్నారండి.
అది సిస్టమ్. అది వాళ్ళని ఓన్లీ రికవరీ చేసుకుని వదిలే ప్రసక్తి లేదు. తప్పు చేసి అదే అంటున్నానండి, ఓగుల్ని ఒక అంటే కావాలని ఇంటెన్షనల్గా మరి తప్పు చేసి దోచుకున్నప్పుడు డెఫినెట్గా రికవరీ చేసి వాళ్ళని సస్పెండ్ కూడా చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.
ఇప్పటివరకు అదే చేస్తున్నారు సార్.
రైట్.